కార్తీక మాసం చివరి అమావాస్య పురస్కరించుకుని దేవరకొండ పట్టణంలోని శ్రీ కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ఆదివారం శివలింగానికి అర్చనలు అభిషేకాలు చేశారు. ఈ సందర్భంగా పట్న ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు చీదెళ్ల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ నెల మాసంగా దేవాలయంలో అత్యంత వైభవోపేతంగా కార్తీక మాసం నిర్వహించినట్లు తెలిపారు. శనివారం సాగర్ తీరాన గంగా హారతి కార్యక్రమాన్ని నిర్వహించి భక్తులు గంగా దీపాలను వెలిగించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ ఆర్యవైశ్య సంఘం గౌరవ అధ్యక్షులు పానుగంటి మల్లయ్య, అధ్యక్షులు చీదెళ్ల వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి సముద్రాల ప్రభాకర్, కోశాధికారి కొత్త సుబ్బారావు, ఆలయ సభ్యులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
స్వామి శరణు హనుమంత.
ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ త్రయంబకాయ త్రగాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ కంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహా దేవాయ నమః నమః. సర్వార్ధహాచరణమం పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర నమ పార్వతీపదే హర మహాదేవ శంభో శంకర నమ పార్వతీపదే హర హర మహాదేవ శంభో శంకర. ఒక్కసారి శివుడికి, అమ్మవారికి ముగ్గురికి లైట్ ముందు లోపల లైట్ లై. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మన హారతి తీసుకో చక్కగా. అందరికీ కూడా ధన్యవాదాలమ్మా. మీరందరూ కూడా వర్షం వస్తుందేమో అని అనుకున్నాము, కానీ వరుణ దేవుడు మాత్రం మన్నేమి ఇబ్బంది పెట్టలేదు. ఒకసారి అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పి
నమః. ఓం సోమాయ నమః. ఓం పంచవక్త్రాయ నమః. ఓం సదాశివాయ నమః. ఓం విశ్వేశ్వరాయ నమః. ఓం వీరభద్రాయ నమః.
ఓం నమః శివాయ.
ఓం ఘనానాథాయ నమః.
ఓం నమః శివాయ.
ఓం ప్రజాపతయై నమః.
ఓం నమః శివాయ.
ఓం హిరణ్యరేవితాయై నమః.
ఓం నమః శివాయ.
ఓం గిరిశాయ నమః.
ఓం నమః
ఓం గిరిప్రియాయ నమః. ఓం పురాతనాయ నమః. ఓం భగవతే నమః. ఓం మృత్యుంజయాయ నమః. ఓం జగద్గురవే నమః.
ఓం నమః శివాయ.
ఓం చారవిక్రమాయ నమః. ఓం రుద్రాయ నమః.
ఓం నమః శివాయ.
ఓం భూతపతయే నమః. ఓం అష్టమూర్తయే నమః.
ఓం నమః శివాయ.
ఓం అఘాయై నమః.
ఓం నమః శివాయ.
భగవనేత్రాయ నమః.
ఓం నమః శివాయ.
ఓం సహస్రబాహవే నమః.
ఓం నమః శివాయ.
ఓం సహస్రాక్షాయ నమః.
ఓం నమః శివాయ.
ఓం అనంతాయ నమః.
ఓం నమః శివాయ.
ఓం పరమేశ్వరాయ నమః.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం శ్రీ పరమేశ్వర స్వామినే నమో నమః. అష్టోత్తరశతనామావళి పుష్పపూజ సమర్పయామి. జై బలో పంచాయత నగరేశ్వర స్వాముల వారికి జై బలో వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి జై బలో రాజరాజేశ్వరి మాతాకి జై. నమః పార్వతీపతయే. ఓం వనస్పతిర్భవైర్దివ్యైర్నానాగంధైః సంయుతః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. వేదాదివర్ణ సంభూతం నాదరూపం నిరామయం అజ్ఞానతిమిరస్యార్కం ధూపమహం గ్రాపయామి.